ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటీకరణ అనే పదం యొక్క జోరు కనపడుతూ ఉంది. జనరల్గా చంద్రబాబు నాయుడు పాలన ఎక్కడుంటే అక్కడ ప్రైవేటీకరణ అనేది చాలా ముందుకు వస్తూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఆయన ప్రైవేటీకరణకు ముద్దు బిడ్డ, ఆయన ప్రపంచ బ్యాంకుకే ముద్దు బిడ్డ అని పేరు గాంచినవాడు. కాబట్టి ప్రైవేటీకరణ అనేది చంద్రబాబు ఖచ్చితంగా ఆయన పదం లేకుండా పరిపాలన ఉండదు. ఏదో ప్రైవేటీకరణ పక్క పెట్టాడు. గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్టీసీ ప్రైవేటీకరణ అంటే మొత్తము పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఈపులు పగలగెట్టిన చరిత్ర కూడా చంద్రబాబుకున్నది. మరి ఇలాంటి స్థితిలో అత్యవసరాలైన, అంటే సామాన్య మానవుడికి అవసరమైనవి, జనరల్గా ఎన్నికలలో ఎవరైనా ఇచ్చే హామీలు, మేము విద్య వైద్య పేదవాళ్ళకు అందిస్తాం అనే పదం ఖచ్చితంగా చెప్తారు. మరి పేదవాళ్ళకు అందించే విద్య వైద్యం రెండు కూడా ప్రైవేట్ పరమైన తర్వాత ఎందుకు ఆ పాలన అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది, చర్చ నడుస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్య వైద్యాన్ని ప్రజలకు తీసుకెళ్లాలనే పాయింట్లో విద్యలోనేమో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టేసి పాఠశాలన్నింటినీ ఆధునీకరణ చేసి ఓ ప్రైవేట్ పాఠశాలల్ని మించినట్టుగా చేశాడు. వైద్యం కాడికి వచ్చేసరికి కరోనా టైం పక్కకు పెడితే అతి కొద్ది కాలంలోనే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, 17 మెడికల్ కాలేజీలు కట్టడానికి ముందుకొచ్చాడు. 17 మెడికల్ కాలేజీకి పర్మిషన్ తెచ్చాడు. 6 మెడికల్ కాలేజీని అందుబాటులో తెచ్చాడు. కొన్ని మెడికల్ కాలేజీలు పని పూర్తయ్యే పరిస్థితికి వచ్చాయి, కొన్ని ప్రారంభమయ్యాయి. ఆయన అధికారంలో ఉన్న వరకు ఏం చేయగలుగుతాడో అవి చేస్తాడు, మిగిలిన దాన్ని వచ్చే ప్రభుత్వం కంప్లీట్ చేయాలి. కానీ వచ్చే ప్రభుత్వం అది కంప్లీట్ చేయలేదు కాబట్టి దాన్ని కంప్లీట్ క్లోజ్ చేస్తామంటే కూడా తప్పు అవుతుంది. రెండోది ఏంటి, 590 జీవో ద్వారా పీపీపీ అనే ఒక పదాన్ని తీసుకొచ్చారు. పీపీపీ అంటే ఏంటి అంటే ఒక విధంగా చెప్పాలంటే పిచ్చి పుల్లయ్య పనులు అంటారు వాటిని. పీపీపీ అంటే పబ్లిక్ లేదా ప్రభుత్వం ప్రైవేటు పార్టిసిపేషన్తో చేసేది అది. అంటే ప్రభుత్వము ప్రైవేటు కలిసి చేసే నిర్వహణ.
ప్రభుత్వము ప్రైవేటు కలిసి చేసిన తర్వాత మళ్ళీ నిర్వహణ ప్రైవేటా ప్రభుత్వమా అంటే అబ్బబ్బబ్బ అది ప్రైవేటే తప్ప ప్రభుత్వాన్ని కాదు అని. మరి ఇప్పటిదాకా కట్టింది ఎవరు ఈ కాలేజీలు అంటే ప్రభుత్వమే అని. ఆ భూమి ఇచ్చింది ఎవరు? ప్రభుత్వమే అని. డబ్బులు పెట్టింది ఎవరు? ప్రభుత్వమే అని. బిల్డింగ్లు కట్టింది ఎవరు? ప్రభుత్వమే అని. లేదు పర్మిషన్ తెచ్చింది ఎవరు? ప్రభుత్వమే. సీట్లు సంపాదించేది ఎవరు? ప్రభుత్వమే. కానీ నిర్వహణ ఎవరంటే మళ్ళీ ప్రైవేటు. అంటే ఏంటిది ఇది? ఇక నిర్వహణ ఏముంది? అన్నీ చేసిన తర్వాత ఆ నిర్వహణ అది ప్రభుత్వం చేయలేదా, అది ప్రైవేటే చేయాలా అని చేయాలి. అంటే ప్రైవేట్ అనేవాడు తనొక స్థాపించి తను నిర్వహించుకొని తన లాభాలు పొందుతాడు. ప్రైవేట్ మీనింగే లాభము అని అర్థం. ఏ ప్రైవేటోడు కూడా లాభం లేకుండా దేశ సేవ కోసం చేస్తానని ఎవరూ చెప్పరు. లాభం ఉంటేనే చేస్తాడు. ఆ లాభం ఎక్కడి నుంచి రావాలి? ఈ మెడికల్ కాలేజీల నుంచే రావాలి వాళ్లకు. మరి ఈ మెడికల్ కాలేజీలు ఎవరి? ప్రభుత్వాన్ని అని ఇప్పుడు ప్రభుత్వం చెబుతుంది. ప్రభుత్వాన్ని మెడికల్ కాలేజీలు అయితే ప్రైవేటోనికి ఎందుకు లాభం ఇవ్వాలని దానికి వాళ్ళ దగ్గర ప్రశ్నకు జవాబు లేదు. మన ఆస్తులే, మన పేరు పెద్దగా ఉంటుంది, వాళ్ళ పేరు చిన్నగా ఉంటుంది, కానీ డబ్బంతా వాళ్ళకే పోతుంది, కానీ మన దగ్గర నుంచే పోతుంది. ఇది పెద్ద పేరున్నోనికి ఏమో డబ్బు లేదట, చిన్న పేరు రాసుకున్న దగ్గర డబ్బులు పోతాయట, లాభం పోద్ది అట. ఇది ఎవరి పువ్వులో తీసుకొచ్చి చెవులో పెడుతున్నారు, ఎవరి చెవులో పెడుతున్నారు ఈ పూలను తీసుకొచ్చేసి చిత్ర విచిత్రమైన మాటలను అధికార పార్టీ మాట్లాడుతూ ఉంది. దీన్ని చెప్తా ఉన్నారు, రోడ్లు కూడా ఆ విధంగా చేశాం కదా, పెద్ద పెద్ద జాతీయ రోడ్లు అని. అదే కదా టోల్ గేట్ పెట్టి చంపుతున్నారు సంవత్సరాల కొద్దీ. ఇక్కడి నుంచి తిరుపతి పోదామంటే తిరుపతి పోయే లోపల రోడ్డు ఏమంటే 1000 రూపాయలు పని అయిపోతుంది. అంటే ఛార్జీల కంటే టోల్ ట్యాక్స్ ఎక్కువ అయిపోతూ ఉంది. అసలు అవంటే పక్కకు పెట్టు, ఇది వైద్యము కదా. ఇలా 17 కాలేజీలు కనుక రంగం మీదకి వచ్చి ఉంటాయి, ప్రతి కాలేజీ కూడా ఒక హాస్పిటల్గా ఉంటుంది. 17 హాస్పిటల్ జిల్లా కేంద్రంలో ఒక్కొక్క హాస్పిటల్ ఉన్నట్టయితే ఒక హాస్పిటల్కు కనీసం 300 బెడ్లు ఉన్నా సరే 5100 బెడ్లు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి కదా. పేదలకు ఓ కార్పొరేట్ వైద్యం అందుద్ది కదా. కానీ సుమారు యావరేజ్గా 50 ఎకరాల భూమి ఆ కాలేజీలకు పెట్టారు. ఆ భూమి యొక్క వాల్యూ ఎంతగానన్నా ఒక 2 కోట్లు, 1.5-2 కోట్లు ఉంటుంది. మరి 50 ఎకరాలకు సుమారు 100 కోట్ల రూపాయలు ఒక్కొక్క కాలేజీకి పెట్టినప్పుడు ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వమంటే ఈ 100 కోట్లు తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వడమేగా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ ఖర్చు అంతా మరొక 50 కోట్లు, 150 కోట్లు వాళ్ళకి ఇచ్చట నిర్వహణ మీరు చేయండి, లాభాలు మీరు తీసుకోండి, ఈ డబ్బులు మీకే. ఆశ్చర్యం ఏంటో తెలుసా?
100 రూపాయలకి ఎకరం చొప్పున 50 ఎకరాలు 5,000 రూపాయలకి ఇస్తారు. అసలు ఏంటిది ఇది? ఇంత దారాదత్తం ప్రైవేటులో చేస్తే వీళ్ళకి ఏ లాభం లేకుండా చేస్తున్నారంటే ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఒక 100 కోట్ల రూపాయల భూమిని 5,000 రూపాయలకే ఇస్తున్నప్పుడు బేరం చేయకుండా ఎందుకుంటారు? నీకు 100 కోట్ల భూమిని 5,000కే ఇస్తున్నా, ఓ 50 కోట్ల డబ్బులు వెనక్కి పంపించమంటే పంపించాల్సిందే, తప్పదు. అంటే ఎక్కడికి పోతున్నాయి ఆ డబ్బులు? ఏమైతాయి ఆ డబ్బులు? అంటే ప్రజల సొమ్ముని ప్రైవేటు వాళ్లకు దారాదత్తం చేసి దానికి ఒక జీవో తీసుకొచ్చి దానికి ఒక పీపీపీ అని పేరు పెట్టేసి ఎందుకు ఇదంతా అనేది ప్రత్యేకంగా మనకు కనపడుతూ ఉంది. అంటే ప్రైవేట్ వాళ్ళని లాభాలు తినమని, జనరల్గా ప్రైవేట్ వాడు ఒక హాస్పిటల్ పెట్టుకున్నా నష్టం లేదు. తన నిర్వహణలో తను పెట్టుకున్న ఖర్చుకు తను ఒక రేట్లు అవి ఫిక్స్ చేసుకుంటాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి పరిణామాలు ఉంటే హాస్పిటల్కి వెళ్తారు, వెళ్ళినోడు వెళ్తాడు, లేకపోతే ప్రైవేట్ వాళ్ళకు వెళ్ళనోడు వెళ్ళడు. కానీ ఇదేంటి, తనకు డబ్బు లేకుండానే, ఆ ప్రైవేట్ వాని రూపాయి లేకుండానే, ప్రైవేట్ వాని ఎకరం పొలం లేకుండానే, ప్రైవేట్ వాని రూపాయి పెట్టుబడి పెట్టకుండానే మొత్తం అనుభవిస్తూ ఆ లాభాలన్నీ పొందుతూ నిర్వహణ చేస్తాడు అంటే ఏమన్నా ఉందా ఇది? వాచ్మెన్కి బిల్డింగ్ ఎవడప్ప చెప్తాడు? వాచ్మెన్కి బిల్డింగ్ రాసిస్తారా ఎవడైనా? ఇది చిత్ర విచిత్రమైన వాదన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తూ ఉంది. ఇది ప్రజలకు మంచిది కాదు. ఈ ప్రైవేటీకరణ ఎప్పటికైనా ప్రజల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టుద్ది. ఎందుకంటే మనం చూడట్లేదా, ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత భూములు అమ్ముకొని వైద్యం చేయించుకుంటా ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ పోయినప్పుడు ఏ విధంగా ఉంటుంది? గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు కనుక ఉంటే ప్రజల్లోకి ఎందుకు వెళ్తారు? ఎగ్జాంపుల్, తెలంగాణలో ఈ ప్రసూతుల మీద ఒక శ్రద్ధ పెట్టినప్పుడు మన పల్లెటూళ్ళల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లలో ప్రసూతి కనుక చేసినప్పుడు ఏమైంది, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు కేసీఆర్ కిట్టు అది ఇది కల్పించిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసూతి సంఖ్య పెరిగింది. దాంతో ఏమైంది, ఇక్కడ సంఖ్య పెరిగిందంటే ప్రైవేట్గా తగ్గింది అని, అంటే ప్రైవేట్ ఖర్చు తగ్గింది అని, అంటే ప్రభుత్వ ఖర్చు పెరిగింది, ప్రభుత్వ ఖర్చు తగ్గింది, అంటే ప్రభుత్వ ఖర్చు ఎక్కడికి పోయింది, ఆ లబ్ధి పేదలకు పోయింది అని. మరి పేదలకు ఎక్కడ పోద్ది ఇక్కడ ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత నిర్వహణ? ఖచ్చితంగా పేదలకు భయంకరమైన వాతావరణాన్ని ఏది అవసరమో అది లేకుండా చేస్తున్నారు విద్యా వైద్యాన్ని అనేది స్పష్టంగా ఆ పీపీని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేది కనపడతా ఉంది.